లెట్ మీ ఆన్సర్ కరెక్ట్ మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్ నేను ఆ ప్రెస్ మీట్లో ఇది కూడా అడిగింది నేను మర్చిపోయిన ఆన్సర్ చేయడం ఇది ఇదే కదా దిస్ అసలు ఇది ఏందో తెలుసా మీకు దిస్ ఈజ్ మై వాట్సాప్ యాక్టివిటీ అండ్ ఎరగంగిరెడ్డి ఈస్ వాట్సాప్ యాక్టివిటీ నథింగ్ బట్ వాట్సాప్ యాక్టివిటీ మార్చ్ పద్నాలుగు రాత్రి ఎందుకండి నేను ఆ రోజు రాత్రి ఫస్ట్ జరిగింది చెప్తాను నేను ఆ రోజు రాత్రి పదిన్నరకో పదకొండుకో పండుకున్నా పొద్దున్నే ఐదుకి లేచినాయి ఆరు గంటలు బాగా నిద్రపోయినా ఐదుకి లేచినంత స్పష్టంగా చెప్తా ఉన్నా ఎటువంటి డౌట్ లేకున్నా మీ అందరికీ బల్ల గుద్ది చెప్తా ఉన్నా నేను ఆరు గంటలు ఆ రోజు రాత్రి పండుకున్నా అండ్ ఫైవ్ ఓ క్లాక్ ఫోర్ ఫార్టీ ఫైవ్కో ఫైవ్ కో రఫ్గా లేచింటా ఈ వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏంది అని క్వశ్చన్ మీది అంతే కదన్న ఈ వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏందంటేనా ఇది దిస్ ఈజ్ నాట్ సిడిఆర్ ఇది నా నుంచి గంగిరెడ్డికి ఫోన్ పోవడము గంగిరెడ్డి నుంచి నాకు ఫోన్ రావడమో కాదు ఇది నా నుంచి గంగిరెడ్డికి మెసేజ్ పోవడము గంగిరెడ్డి నుంచి నాకు మెసేజ్ రావడమో కాదు ఇది దిస్ ఈజ్ నథింగ్ బట్ వాట్సాప్ యాక్టివిటీ నేను ఒక ప్రజాప్రతినిధిగా నా ఫోన్లో కొన్ని ఎన్నో గ్రూప్స్ ఉంటాయి ఎన్నో పొలిటికల్ వైఎస్ఆర్సీపీ పులివెందల అని వైఎస్ఆర్సీపీ మైదుకూరు అని వైఎస్ఆర్సిపి కడప అని రకరకాలైన గ్రూప్లు ఉంటాయి నా ఫోన్లో సో ఆ గ్రూప్లు ఉన్న నేపథ్యంలో సహజంగానే మనం రాత్రి ఫోన్ పక్కన పెట్టి పండుకుంటాం మనం పండుకున్న టైంలో కూడా మన ఫోన్కు నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తుంటాయి మెసేజ్ వచ్చిన ప్రతిసారి వాట్సాప్ యాక్టివిటీ వాట్సాప్ యాక్టివిటీ ఉన్నట్టు సపోజ్ ఒకటి ముప్పై ఏడు ఎనిమిదో సెకండ్కు అవినాష్ రెడ్డి వాట్సాప్ యాక్టివ్గా ఉందంటే నేను మేల్కొని చదువుతానట్టు కాదు అర్థం నేను నిద్ర మేల్కొని నైట్ నైట్ డ్యూటీ చేసి చదువుతానట్టు కాదు అర్థం దాని అర్థం ఆ టైంలో నా ఫోన్కి ఇన్కమింగ్ మెసేజ్ వచ్చిందని అర్థం ఆల్ ఇన్కమింగ్ మెసేజెస్ వచ్చిన టైమింగ్స్ అంతే తప్ప ఆ టైంలో నేను మేల్కొని మెసేజ్లు చదువుతున్నా అని పొరపాటు కూడా అర్థం కాదు దీని మీద మీకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ కూడా నేను ఇచ్చిన ఒక నోటీస్ ఇస్తున్నా అంటే వాట్ దిస్ ఇస్ నథింగ్ బట్ ఆ వాట్సాప్ యాక్టివిటీ దీన్ని కూడా మసిపూసి దీని మీద ఇన్కమింగ్ కాల్ అవుట్ గోయింగ్ మాల్ కాల్ మాదిరి చిత్రీకరించే ప్రయత్నం జరిగింది అంటే అవినాష్ రెడ్డి ఎరగంగిరెడ్డి టైం స్టాంపులు మీరు తీసినారు కదా వాట్సాప్ టైం స్టాంపులు ఆ రోజు రాత్రి పులివెందుల్లో ఒక యాభై వేల మందికి మొబైల్ ఫోన్లు అనుకుంటే ఉదాహరణకి యాభై వేల మందికి మొబైల్ ఫోన్లు ఉన్నాయి అనుకుంటే పులివెందుల్లో కనీసము తక్కువలో తక్కువ ఒక ముప్పై వేల మందికి నైట్ టైం వాట్సాప్ యాక్టివిటీ ఇట్లా ఈ రకంగానే ఉండి ఉంటుంది అంటే ముప్పై వేల మంది కుట్రదారులేనా ఏంది అసలు లాజిక్ ఉండాలి కదా అంత ప్రీమియర్ ఇన్స్టిట్యూటు ఇంత నీచమైన అలిగేషన్స్ ఇంత బేస్లెస్ సెన్స్లెస్ అలిగేషన్స్ చేయడము దాన్ని పట్టుకొని మా పీపీటీ పెట్టి మసి కార్యక్రమం ఏంది అలిగేషన్స్ కొంచెం అర్థం ఎవరితో ఉన్న టెక్నికల్ ఎక్స్పర్ట్తో ఉన్న మాట్లాడితే అర్థమవుతుంది మనం పండుకున్నప్పుడు కూడా మనకు మెసేజ్లు వస్తే కదా బ్యాక్గ్రౌండ్లో వాట్సాప్ యాక్టివ్గానేట్టు చూపిస్తుంది ఆ టైం స్టాంప్లో దాని దట్ ఇన్ ద సెన్స్ నేను మేల్కొని కొన్ని చదువుతానట్టు కానే కాదు అది అర్థం అండ్ టు బి వెరీ క్లియర్ ఎవరితో అయినా వెరిఫై చేసుకోమని చెప్పండి ఆ రోజు రాత్రి ఒక సిక్స్ అవర్స్ నా ఫోన్ ఐడియల్గా ఉంటుంది నేను పండుకున్నా కాబట్టి అండ్ పొరపాటున కూడా అవుట్ గోయింగ్ మెసేజ్ పోయే ఛాన్సే లేదు కారణం ఏంటంటే ఓన్లీ ఇన్కమింగ్ మెసేజ్ ఇన్కమింగ్ మెసేజెస్ను ఎవరు నిలవరించలేరు ఫోన్ ఆన్లో ఉన్నప్పుడు ఇన్కమింగ్ మెసేజెస్ రాకుండా ఆపగలమన్న వస్తాయి కదా సహజంగానే బట్ అండ్ దట్టు ఎరగంగిడ్డ నుంచి నాకు ఎటువంటి ఇన్కమింగ్ మెసేజ్ రాలేదు మళ్ళా అది కూడా క్లియర్గా చెప్తుంది నాకు ఆ రోజు రాత్రి ఒక ఒక పది మెసేజ్లు వచ్చిండొచ్చు వివిధ గ్రూప్స్లో ఉంటాం కాబట్టి పార్టీకి సంబంధించి రకరకాలైన మెసేజ్లు వచ్చిండచ్చు తప్పేముంది దాంట్లో వాట్సాప్ యాక్టివిటీ ఉంటే తప్పు చేసినట్ట ఏంది అసలు ఈ విమర్శలేంది ఈ నిందలేంది అసలు నేను చెప్పిన హియర్స్ ఎవిడెన్స్లో కానీ నేను చెప్పిన ఆ గూగుల్ టేకౌట్లో కానీ ఇందాక చెప్పిన ఈ వాట్సాప్ యాక్టివిటీలో కానీ ఏమన్నా బేస్ ఉందా ఒకసారి మీరు ఆలోచించండి కొంచెమన్నా కొంచెమన్నా బేస్ ఉందా ఒకసారి మీరు ఆలోచించండి మీ విజ్ఞతగా నేను వదిలేస్తా అన్నా వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తా అన్నా నన్ను విమర్శించే వాళ్ళ విజ్ఞతగా నేను వదిలేస్తా అన్నా ఎంత నీచమంటే ఈ మూడేళ్ళుగా ఎంత ఘోరంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసినారంటే ఈ కేసు వల్ల నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినారంటే మా కుటుంబం ఎంత సఫర్ అయిందంటే మా నాన్న వయసు డెబ్బై నాలుగేళ్ళు లోపల జైల్లో మగ్గుతున్నాడు సమస్యలతో ఆయన ఏం కర్మ ఏం తప్పు చేసినాడని రోజుకి ఆయన ఒకే ప్రశ్న నేను నా జీవితం అంతా ఎవరికి తెలిసి ద్రోహం చేయలే నాకేంది ఈ కర్మ అని బాధపడతాడు పులివెందల్లో ప్రతి ఒక్కరికి తెలుసు మా నాన్న ఎవరికి తెలిసి ఎవరికి ద్రోహం చేయలే అటువంటి వ్యక్తిని అన్యాయంగా లోపలేసినారు ఆ ఉదయనే పిల్లోడు మీద అలిగేషన్ ఏంది మధ్యరాత్రి నాలుగు గంటలకు రోడ్లో నేను రోడ్లో తిరిగితే ఏమి రోడ్లో తిరిగితే కేసులో ఇరికి చేస్తారా ఏమన్నా అలిగేషన్స్ అండి అన్యాయంగా మనుషులను లోపలేసి వ్యవస్థల్లో వాళ్ళకున్న పలుకుబడి ద్వారా చంద్రబాబు నాయుడు గారిని ఉపయోగించుకొని ఢిల్లీలో ఉండే బీజేపీలోని టీడీపీ పెద్దలను ఉపయోగించుకొని సర్వనాశనం చేసినారు దీని ఈ కేసును రాజకీయం చేసి చంద్రబాబు చేతిలో పావులుగా మారి మమ్మల్ని సర్వనాశనం చేసినారు చాలా ఇబ్బందులకు చాలా నరక యాదనకు గురి చేసినారు మమ్మల్ని అయినా ఐ స్టిల్ సే ఇంత అనుభవించిన తర్వాత కూడా ఏ తప్పు లేకుండా ఇంత అనుభవించిన తర్వాత కూడా చెప్తున్నా ఎవడో అంటే యాంటిసిపేటరీ బెయిల్ వస్తే నాకు పెద్ద రిలీఫ్ అని ఏందా రిలీఫ్ నేను ఏమైనా చేసింటే కదా నాకు రిలీఫ్ నేను అనుభవి నేను నరకం నాకే నా నాకు అది రిలీఫ్ ఎట్లయితే అది నాకు సంబంధమే లేదు ఆ కేసుతో యాంటిసిపేట రిపేర్ వస్తే అది రిలీఫ్ వచ్చినట్టే నోటికి వచ్చింది మాట్లాడతారు